స్వవశము హితంబు మూఢతాచ్ఛాదనంబుగాగ ఈగతి నిర్మించె కమలభవుడు సర్వవిదులగు సుజనుల సభలలోన మౌనమే విభూషణము మూఢమానవులకు. మూఢులు తమ మూఢత్వాన్ని కప్పుపుచ్చుకునేట్లుగా, తమకు స్వాధీనమై ఉండేట్లుగా బ్రహ్మదేవుడు మౌనాన్ని సృష్టించాడు. పండితుల సభల్లో మౌనంగా ఉండడమే మూఢులకు అలంకారం. మూఢులు తమ అజ్ఞానాన్ని కప్పిపుచ్చుకోవడానికి వీలుగా బ్రహ్మదేవుడు మౌనాన్ని సృష్టించాడట. మౌనంగా ఉండడం అనేది తమ చేతుల్లోనే ఉంటుంది. దీనిని గూర్చి ఇతరులకు ఉపదేశించవలసిన అవసరం లేదు. మూఢులు మౌనంగా ఉండడం వల్ల తమ అవగుణాలు బయటపడడానికి వీలుండదు. కనుక మౌనం వారికి ఎంతో మేలు కలిగిస్తుంది. విశేషించి సర్వజ్ఞుడైన విద్వాంసులున్నటువంటి సభలో మూఢులకు మౌనమే అలంకారంగా ఉంటుంది. లేని పక్షంలో వారి నిజస్వరూపం బయటపడి హాస్యాస్పదులు కావలసి వస్తుంది. కనుక మూఢులు మౌనంతో ఉండడం శ్రేయస్కరం.